దాకా మీరు కూడా మాట్లాడండి మధ్యలో, సార్తో మాట్లాడండి మధ్యలో.
మీరు ఎవరండి అసలు మమ్మల్ని ఆపేదానికి? అసలు
కాదండి.
ఎవడు ఆపేదానికి?
అసలు మమ్మల్ని ఆపేదానికి మీరెవరని?
గేట్ కాడ ఆపుకో.
ఆపుకొని గేట్ కాడ కాసేపు నడు. విషయం చెప్పు సార్తో నడిచేటప్పుడు పక్కన చేరి, సార్ ఇది ప్రాబ్లం అని చెప్పు.
స్టేట్ గవర్నమెంట్ AP maritime board ownership, AP maritime board మీ తాత సొత్తు కాదు. ఏమనుకుంటారు మీరు? మీ బోర్డు వాళ్ళని 91 నుంచి చూసా. సపోర్ట్కి వచ్చాను. ఇదేంది, నువ్వు కూడా ఎంప్లాయీ కదా? నేను తీసేస్తే, మీ అందరినీ తీసేస్తే, వాళ్ళని 10,000 మంది పొట్ట కొడితే హ్యాపీయా? బీజరాం ఏం చెప్పాడు? నీకు దండం పెడుతుందా? 15 23వ తేదీ.
సార్, ఒకరు పక్క జరగండి ప్రెస్. కానీ కానీ.
నాకు గొంతు బాలే.
ఆపే హక్కు లేదు.
Definitely sir.
రేపు ఉదయాన మీ ట్రక్కులు ఎక్కడుంటే అక్కడ ఆపేస్తాం. జిల్లాలో ఆపిస్తా. తడకా నుంచి ఈరోజు Sunday.
The head of security was sir. I'm not authorized or I don't have all this information. నా దగ్గర లేదు.
How can you stop? నువ్వే పోలీసులు ఎవరు ఆపలేరు. నేను కానీ పిలిపించి వస్తే నేను అప్పటికప్పుడు వచ్చా. గవర్నమెంట్ వేసిన రోడ్డు, నీ తాత వేసింది కాదు ఇది.
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
ఎవడు నువ్వు ఆపేదానికే, నువ్వెవడు ఆపేదానికే?
ఆథరైజ్ ఉండే వాళ్ళని రమ్మనండి ఇప్పుడు.
ఇదో మాకు తెలుసు ఎట్ట కంట్రోల్ చేయాలో, ఏ విధంగా జనాన్ని కంట్రోల్ చేయాలో. వేల మందిని కంట్రోల్ చేసి ఉండే. నేనేం వైలెన్స్ క్రియేట్ చేసేవాడిని కాదు. అరే మేము పోతే ఎక్కడ దాకా పోతాం? 6 కిలోమీటర్లు నడుస్తాం. మీ తాత ఏం పోతాం?